Hi viewers, welcome back to my channel. ఈరోజు నేనైతే సేమియా పాయసం ఎలా చేయాలో చూపిస్తున్నాను. మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్లో ఎలా ఉందో చెప్పండి. నేను దీనికోసం ఒక గిన్నెనైతే తీసుకుని గిన్నె హీట్ అయిన తర్వాత రెండు స్పూన్ల నెయ్యినైతే వేసుకున్నాను. ఇందులో కొన్ని కిస్మిస్, కొంచెం బాదం కట్ చేసుకుని పెట్టుకుని ఇలాగా ఫ్రై చేసుకుందాం. ఇది కొంచెం నెయ్యిలో రోస్ట్ అయిన తర్వాత కొంచెం మనకి కిస్మిస్ బబుల్స్ కింద వస్తాయి. బబుల్స్ కింద వచ్చిన వెంటనే మనకి రోస్ట్ అయిపోయిందని అర్థం. పక్కన పెట్టేసుకుందాం దీన్ని ఇట్లా ఇలా తీసి. ఇది స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, ఎందుకంటే మనకి బాదం ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా, అది మాడిపోతుంది. నేను ఇదే గిన్నెలో నెయ్యి ఉంది కదా, సో ఒక కప్పు సేమియాలు అయితే వేసుకుని దీన్ని కూడా ఒకసారి వేయించేసి పక్కన పెట్టేసుకోవాలి. నేను చూపిస్తున్నట్టు ఇలాగైతే వేయించుకోండి. మన కలర్ చేంజ్ అయినట్టు లైట్గా మనకి నెయ్యి అంతా పట్టేసి ఇలాగ కలర్ చేంజ్ అవుతుంది. వాటిని పక్కకు పెట్టేసుకుంటే చల్లారుతుంది లోపు సేమియా. మనం ఈ లోపు ఒక అర లీటర్ పాలు అయితే నేను వేసుకున్నాను.
అర లీటర్ పాలకి ఒక కప్ సేమియా పలుకులు అంటే ఒక వంద గ్రాములు తీసుకోవాలి.
అర లీటర్ పాలకి కూడా కొంచెం చిక్కగా ఉన్నాయి కాబట్టి ఇక్కడ నేను ఒక పావు లీటర్ పా నీళ్ళనైతే వేసుకుంటున్నాను. మీకు ఇష్టం లేదు ఇంకా పాలు చిక్కగా కావాలి అనుకుంటే మీరు ఓన్లీ పాలతోనే మాత్రం చేసుకోవచ్చు. కొంచెం నెయ్యి కూడా ఒక స్పూన్ అయితే వేసుకున్నాను, టేస్ట్ మనకు పెంచుతుందని. ఒక ఇలాచి దంచి వేసుకున్నాను. అంతేనండి, సేమియా పాయసం చాలా ఈజీ. మీకు అప్పటికప్పుడు సేమియా తినాలి, స్వీట్ ఏదైనా తినాలి అనుకుంటే ఇలా సేమియా పాయసం చేసుకుని తినచ్చు. మనకి ఇక్కడ పాలు మరిగిపోయాయి కాబట్టి నేను ఇందులో ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ఈ సేమియా పలుకులను వేసేసుకున్నాను. మనకు ఆల్రెడీ సేమియా వేగిపోయింది కాబట్టి మనకి ఎంతసేపు పట్టదు. దీన్ని కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ ఉడికించేసండి. మనకి ఇది ఇలా పొంగుతూ ఉంటుంది. అలా పొంగుతున్నప్పుడు ఒక్కసారి స్పూన్తో కలిపేసుకుంటే సరిపోతుంది, కింద పొంగకుండా ఉంటుంది. పాలు కదా పొంగిపోతూ ఉంటాయి. మనకు ఉడికిందా లేదా తెలుసుకోవడానికి ఒక స్పూన్లో ఒక పలుకు తీసుకుని ఇలా మధ్యలో స్మాష్ చేస్తే మెత్తగా అయితే సరిపోతుంది. మనం ఎంతైతే క్వాంటిటీలో సేమియా వేసుకున్నామో అదే క్వాంటిటీ సరిపడా షుగర్ని అయితే యాడ్ చేసుకున్నాను నేను కలిపేసుకుని. నెక్స్ట్ లాస్ట్లో కొంచెం సాల్ట్ కూడా అయితే వేసుకున్నాను. సాల్ట్ వేయడం వల్ల మనకి స్వీట్నెస్ టేస్ట్ పెరుగుతుంది.
చాలామంది సాల్ట్ యాడ్ చేసుకోరు, కానీ సాల్ట్ వేయటం వల్ల టేస్ట్ పెరుగుతుంది. అంతేనండి, అయిపోయింది. లాస్ట్లో ఇంకా స్టవ్ కట్టేసుకుని మనం వేయించి పెట్టుకున్న కిస్మిస్ బాదంని అయితే ఇలా వేయించేసి ఇందులో వేసుకుని కలిపేసుకోండి. అంతే, అయిపోయింది. ఇది పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. అందరూ చేసుకుని తినండి. Please subscribe my channel. కొత్తగా ఎవరైనా చూస్తున్నాను లైక్, షేర్, కామెంట్.